ప్రిన్సిపాల్ ను విధుల నుంచి తొలగించాలంటూ మైనార్టీ విద్యార్థులు ఆందోళన. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణంలో మైనార్టీ గురుకుల బాలికల కళాశాలలో విద్యార్థులు భోజనాన్ని బహిష్కరించి ఆందోళనకు దిగారు. కళాశాల ప్రిన్సిపల్ రాగసుధ తమను నిత్యం వేధిస్తున్నారని, ఆమెను విధుల నుంచి తొలగించే వరకు తాము భోజనం చేయమని మధ్యాహ్నం నుంచి కళాశాల ఆవరణంలో దీక్షకు దిగారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ కళాశాలలో దుర్వాసనతో తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నామన్నారు. తాగు నీటి సౌకర్యం, సరియైన సదుపాయాలు లేవని అన్నారు. నిత్యం విద్యార్థులను కావాలని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ప్రిన్సిపాల్ రాగసుధను విధుల నుంచి తొలగించి వేరే ప్రిన్సిపాల్ నియమించాలని డిమాండ్ చేశారు.
ఒక్కరిద్దరు చెప్పండి అమ్మా, అందరు చెప్తే అర్థం కాదు కదా.
అందరు ఒకటేసారి మొత్తుకుంటే అర్థమవుతుందా? పోతే చెప్పు.
కాము ఉండండి అమ్మా ఒకసారి. ఎవరికైనా హెల్త్ ఇష్యూ ఉందా? నాకు ఒక్కరే వివరించి చెప్పండి. ఎవరు చెప్తారు?
వాటర్ కూడా వస్తున్నాయి. డార్మెటరీలోకి వెళ్తే చాలు, స్టడీ అవర్ అయిపోగానే ఇక ఏమైనా ఖాళీ పీరియడ్లప్పుడు ఇట్లా వెళ్తాం కదా సార్ డార్మెటరీలోకి, అప్పుడు ఎట్లా స్మెల్ అంటే అసలు చచ్చిపోతాం సార్ మేమైతే. డెటాల్ వాటర్ అయినా పౌడర్ వాటర్ అయినా.
వర్షాలు వచ్చి మొత్తం గలీజ్ వాసన వస్తాయంటే రైనీ సీజన్ లో కంపల్సరీ వస్తాయి అమ్మ.
ఒక్కొక్కరికి
కాదా మీరు రోజు
ఆడ బాత్రూమ్స్ దగ్గర సార్.
చెప్పాలి, వెళ్ళేది అక్కలే ఉంటది కాలేజీకి మాత్రం. ఏదైనా చెప్తే మాత్రం సై చూసి తీస్తారు ఇక్కడ అంతే.
సార్, మాకు
మాకు టీసీలు ఇవ్వండి, మేము వెళ్ళిపోతాం. వెళ్ళడానికి.
స్టూడెంట్స్.